ఓం శ్రీ రాజశ్యామల మాత్రే నమః. హైదరాబాద్లో అక్షయ తృతీయ నాడు జరిగిన Koti kumkumarchana కార్యక్రమం విజయవంతమైంది. అందరి యొక్క సహకారంతో అమ్మవారికి మీరు చేసిన సుమారు పదిహేను వేలు అనుకున్నాము, పద్దెనిమిది వేల పైన మహిళలు రావడము ఇదంతా మీకు తెలిసే ఓవర్ఫుల్ అయింది. ఆ అంత కుంకుమను మనం అమ్మవారికి ఒక రోజంతా ఇరవై నాలుగు గంటల పాటు అధివాసం చేశాము. అమ్మవారు పూర్తిగా మీరు చేసిన కుంకుమలో నిండిపోయిన విషయం కూడా మీకు తెలుసు, ఫోటోలో అవన్నీ చూశారు. ఆ కుంకుమను ఈరోజు అనగా పదిహేనో తారీఖు నుంచి పీఠం నుంచి హైదరాబాద్కు ఆ సేవకులు ఎవరైతే లీడర్స్ ఉన్నారో వారికి పంపడం జరిగింది. వారు ఈరోజు కలెక్ట్ చేసుకోవచ్చు ఈ రోజు నుంచి చెప్పబడినటువంటి ప్లేస్లలో నుంచి. కుబేర కుంకుమను ఎవరైతే లీడర్స్ సేవ చేసి ఉన్నారో వారు తీసుకొని భక్తులకు అందజేయాలి. ఎవరైతే కుంకుమార్చనలో పాల్గొనున్న మహిళా భక్తులు ఉన్నారో వారందరికీ ప్రేమతో చీరను ఏ రకంగా అయితే ఇచ్చారో కుంకుమను కూడా అదే రకంగా వారికి అందజేయాలి. ఇది మీ బాధ్యత లీడర్స్కి నేను ఈ సందర్భంగా విన్నవిస్తున్నా. ఇకపోతే అందరికీ ఆ రోజు శ్యామలామాత అమ్మవారి యొక్క రాజశ్యామల యంత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. శ్యామల యంత్రం, ఆ యంత్రము ఎలా పూజించుకోవాలి అనే కొంతమంది సందేహాలు అడుగుతున్నారు. ఈ వీడియోలో నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. మీ పూజా మందిరంలో ఆ యంత్రాన్ని ఉంచండి. ఆ యంత్రంలో మీ ఇంట్లో చిన్న చిన్న లక్ష్మీమాత కానీ, సరస్వతీమాత కానీ, దుర్గామాత కానీ, పార్వతీమాత కానీ, ఇంకా లేదా ఏ ఇతర అమ్మవారి స్వరూపాలైనా కానీ యంత్రంలో పెట్టి పూజించుకోవచ్చు. లేదా శ్రీ యంత్రం మేరు ఉంటుంది, మేరు యంత్రం, శ్రీ యంత్రం మే శ్రీచక్ర మేరు యంత్రం ఉన్న రాజశ్యామల యంత్రంలో పెట్టేసుకోవచ్చు. కింద యంత్రం ఉంటుంది, పైన అమ్మవారి మూర్తి ఉంటుంది. కాబట్టి దాని ద్వారా అధిక శక్తి ఆ యొక్క మూర్తికి వస్తుంది. ప్రతి శుక్రవారం మీకు వీలైతే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు నేను చెప్పిన ఏదైతే అమ్మవారి మూలమంత్రం ఉందో ఆ మూలమంత్రంతో మీరు అర్చన చేసుకోండి, కుంకుమార్చన మీ ఇంట్లోనే. లేదు ఇరవై నాలుగు సార్లు కనీసం చేయండి. ప్రతిరోజు అర్చన చేసుకోవచ్చా? నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. కనీసం రోజు ఒక పదిహేను సార్లు, ఇరవై నాలుగు సార్లు, పదకొండు సార్లు కుంకుమను అమ్మవారికి సమర్పించుకోవచ్చు వీలైన వాళ్ళు. ఇంకొక ప్రశ్న ఏమడుగుతున్నారు సందేహం అంటే, మరి మేము జపం చేసుకోవచ్చని. అసలు ప్రధానంగా చేయవలసింది నేను చెప్పిన మూలమంత్రం అమ్మవారికి అక్షర లక్షలు జపం చేయండి. ఏదైతే ఆ రోజు చెప్పబడ్డదో ఆ మూలమంత్రాన్ని అక్షర లక్షల జపం చేయాలంటే ఎనీ టైం చేయవచ్చు. కౌంటెడ్తో చేయవచ్చు, జపమాలతో కౌంట్ చేస్తూ చేయవచ్చు, అన్కౌంటెడ్గా కూడా ఎప్పుడూ మన యొక్క పెదవుల యందు, మన యొక్క మనసు యందు, మన హృదయం నందు ఆ చాంట్ జరగాలి, జపం జరగాలి. కామ్ కర్తే చలో నామ్ జప్తే చలో అని అన్నారు మహాత్ములు. అంటే మీ పని మీరు చేసుకుంటూ ఆ యొక్క మంత్ర సాధన కూడా మీరు చేసుకోవచ్చు, మూలమంత్ర సాధన. కాబట్టి అమ్మవారు చాలా శక్తివంతమైన దేవతగా చెప్పబడ్డది. ఆ ఎంత చేసుకుంటూ ఉంటారో అంతంత శక్తి ప్రవాహం మీ అందు, మీ గృహం మీ అందు తప్పకుండా అవుతుంది. ఒక గొప్ప దైవీ శక్తి మీ అందు పెంచబడుతుంది. జపం ఎక్కువ చేసుకోండి. అర్చన ప్రతి శుక్రవారం చేసినా పర్వాలేదు. ప్రత్యేక దీపము ధూపం ఏమి ఉండదు. మీ మీ పూజా మందిరంలో ఉంచండి అంతే. అన్ని దేవుళ్ళతో ఏదైతే ఒక దీపం వెలిగిస్తే, ఒక రెండు దీపాలు వెలిగిస్తే అన్ని దేవుళ్ళు మీ మీ గురు పూజా మందిరంలో ఉన్న ప్రతి దేవతామూర్తికి ఆ దీపమే సమర్పించబడుతుంది. ఒక్క నైవేద్యం పెడితే అందరూ దేవతలకు అదే సరిపోతుంది. అంతే తప్ప ప్రతి ఒక్క పటం ముందు, చిత్రపటం ముందు, ప్రతి ఒక్క యంత్రం ముందు మనం అట్లా నైవేద్యాలు పెట్టుకుంటూ పో పోవాల్సిన అవసరం లేదు. ఒకసారి అగరబత్తి అంటే ధూప దీప నైవేద్య మీరు ఏది పెడతారో అది అంతే సరిపోతుంది. ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. కుంకుమను మాత్రం ప్రత్యేకంగా మీరు యంత్రంలో సమర్పించాలి, అది ఒక్కటి మాత్రమే ఉంది. మీరు ఏదైతే కుబేర కుంకుమ వస్తుందో కేవలం మీ కుటుంబ సభ్యులు ధరించండి, ఇది కంపల్సరీ. ఎందుకంటే అది చాలా శక్తివంతమైన కోటి కుంకుమ. అది మన యొక్క రక్షణ కవచంలాగా మన కుటుంబానికి పనిచేస్తుంది. కాబట్టి అదొక అద్భుతమైన శక్తితో కూడుకున్న కుంకుమ కాబట్టి మనము మన కుటుంబ సభ్యులు వాడుకునేలాగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు కూడా ధరించవచ్చు. మీ కుటుంబంలో ఎవరైతే అనారోగ్యం వెళ్ళాలి అనే సంకల్పంతో, ఆరోగ్యం కలగాలనే సంకల్పంతో అమ్మవారిని స్మరించుకొని మీరు ఆ యొక్క కుంకుమను ధరించవచ్చు. ఈ రకంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. అమ్మవారి యొక్క రూపము నామము మరవకుండా మీ హృదయపూర్వకంగా మీరు ఏ కాలమునందైనను మీ హృదయంలో స్మరించుకోవచ్చు. అలా చేయడం వలన రాజశ్యామల అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు వీలైతే వీలున్నప్పుడు తప్పకుండా రాజశ్యామల పీఠంలోని అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి మీ యొక్క సంకల్పాలను నివేదించండి. ఒక ఆరు ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారిని ధ్యానం చేసుకోండి. ఇక్కడ చాలామంది మహాప్రాణ విద్య ఆ రోజు మాకు చాలా వరకు అర్థమైంది. ఇంకా మేము డెప్త్గా తెలుసుకోవాలనుకుంటున్న మహాప్రాణోపదే మహాప్రాణ విద్య ప్రాణక్రియతో ఏ రకంగా పెట్టుకోవాలి అని అంటున్నారు. నా వీడియోస్ చాలా మహాప్రాణ విద్య గురించి యూట్యూబ్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. లేదంటే ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ప్రత్యేకంగా వచ్చినప్పుడు కూడా నేను ప్రత్యేకంగా క్లాసులు నిర్వహిస్తూ ఉంటా, దాని మీద ఉచితంగానే నేను చెప్తాను మహాప్రాణ విద్య. డైరెక్ట్గా మీరు వచ్చి వచ్చి మళ్ళీ దాని మీద ప్రశ్నలు ఉన్నా కానీ మీ సందేహాలున్నా తీరుస్తాను. మహాప్రాణ విద్య అనేది ఎవరైతే ఆచరిస్తారో మహాప్రాణోపదేశం అంటే మీకు ఏదైతే మీకు మీ యొక్క ప్రాణముతో, మీ యొక్క ప్రాణానుసంధానముతో అమ్మవారి నామాన్ని పెట్టుకునే విద్యను నేర్పాను కదా. ఇరవై నాలుగు గంటలు కూడా కళ్ళు తెరిచి కూడా మనం ఏ పని చేస్తున్నాం, మన ప్రాణం క్రియ జరుగుతున్న ప్రతిసారి అమ్మవారి నామం జరిగేలాగా మీరు జాగ్రత్త తీసుకుంటే దానికన్నా పెద్ద సాధన లేదు, దానికన్నా పెద్ద పూజ ఉండదు. ఎందుకంటే సర్వకాల సర్వావస్థల యందు ఎవరు నన్ను స్మరింతురో వారిని నేను, వారి యోగక్షేమాలు నేను వహింతును అర్జున అని కృష్ణుడు ఏదైతే గీతలో చెప్పిన అభయం ఉందో, మీరు ఏదైతే అమ్మవారి పరంగా ఆ శక్తిమాత పరంగా మీ యొక్క ప్రాణక్రియానుసంధానంగా అమ్మవారిని స్మరిస్తూ ఉంటారో, జపిస్తూ ఉంటారో దాన్ని మించిన ఒక గొప్ప మాల లేదు. దాన్ని హంసమాల అంటారు. రుద్రాక్షమాల గొప్పదా, తులసిమాల గొప్పదా, మరకతమాల గొప్పదా అంటే ఇవన్నీ గొప్పవే. కానీ భగవంతుడు మనలో పెట్టిన మాల హంసమాల. ఆ హంసమాల యుక్తంగా మీకు విద్యను ఆ రోజు నేర్పాను అన్ని వేల మందికి. కాబట్టి కంపల్సరీ ఆ విద్యను మరలా మరలా మీకు అర్థం కాకపోతే ఒక్కసారి వీడియోను యూట్యూబ్లో చూస్తూ నేర్చుకోండి, లేదా పీఠంకు వచ్చినప్పుడు నన్ను అడిగి తెలుసుకోండి, నేను తప్పకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి భక్తులు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ మీ లీడర్ల దగ్గర కుంకుమ రెడీగా ఉంటుంది, వాళ్ళకి కాల్ చేసి ప్రేమతో తీసుకోండి. ఎవరైతే కుంకుమార్చన చేశారో వారందరికీ వచ్చేలాగా ఏర్పాటు చేస్తాం. ఎవరికి మీకు రాకపోయినా పీఠం నంబర్లకు సంప్రదించండి. మేము ఫలానా లీడర్ పక్షాన ఉన్నాం, మాకు ఇంకా రాలేదు అని ఒక రెండు మూడు రోజుల తర్వాత అడగండి. అంటే వాళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం పడుతుంది కదా. ఇంకా రాని పక్షంలో మీరు పీఠంకు సంప్రదిస్తే తప్పకుండా వాళ్ళకు మాట్లాడి మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏదైనా నిర్లక్ష్యం వహిస్తే డైరెక్ట్ పీఠం నుంచే మీకు వాళ్ళు పంపడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గొప్పగా అమ్మవారి యొక్క కుంకుమార్చనలో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేక అభినందనలు నేను తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఆ పరమేశ్వరి జ జగన్మాత రాజశ్యామల దివ్యాశీస్సులు.